హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను త్రివేణిని. Welcome to my YouTube channel. ఈరోజు మన బగారా రైసు దానిలో కాంబినేషన్గా రొయ్యల కూర ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం రొయ్యల్ని ఒలిచేసేసుకొని అవి క్లీన్ చేసుకున్నానికి దానిలో కర్డు, లెమన్ లెమన్ అండ్ పసుపు, కళ్ళుప్పు వేసుకొని వాటిని నీట్గా కడుక్కొని క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని దానిలోకి కొంచెం ఉప్పు, పసుపు వేసుకొని, వీలైతే కొంచెం వాటర్ పోసుకొని చిట్టి గ్లాస్తో అవి ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబె దీ ఉడకబెట్టుకున్న వాటిని ఒక పక్కన పెట్టేసుకుని దీనిలోకి గ్రేవీ కోసం onion, tomato and green chilli వేసేసుకుని పేస్ట్లా చేసుకోవాలండి. పొయ్యి మీద ఒక బాండి పెట్టి ఆయిల్ హీట్ అయ్యాక దానిలోకి గ్రేవీ వేసేసుకుని పచ్చివాసన పోయే వరకు వేయించుకున్నాక దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనము తిప్ కొంతసేపు దాన్ని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకున్నాక దానిలోకి మనము ఉడకబెట్టిన రొయ్యల్ని వేసుకొని దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం సాల్టు, తర్వాత మీ స్పైసీనెస్ తగ్గట్టుగా కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఒక టూ ఫోర్ మినిట్స్ ఉడికాక ఉడికాక దానిలో ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకుని కలుపుకోవాలండి. అలాగే ఒక టూ త్రీ మినిట్స్ అవి ఉడికాక దానిలోకి మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని వాటర్ ఎగిరే వరకు మనము కుక్ చేసుకోవాలి. ఇక మనము దించే ముందు, ఫ్లేమ్ ఆఫ్ చేసే ముందు ఇక మనం దాంట్లోకి ఇది కొరియాండర్ లీవ్స్ యాడ్ చేసుకుంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. అంతేనండి, చాలా ఈజీగా మనము prawns కర్రీ చేసేసుకోవచ్చు. దీనిలోకి మనం బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం రెండు కప్పుల కప్పున్న రైస్ తీసుకుని దాన్ని ఒక థర్టీ మినిట్స్ నానబెట్టుకోవాలి. దీనిలోకి మసాలా దినుసులు స్పైసెస్ వేసుకుని అది వేగాక దానిలోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా వేసేసుకుని అవి కొంచెం వేగించుకోవాలి. అవి వేయించుకుని దానిలో కొంచెం పసుపు వేసుకుని యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. తిప్పుకున్నాక దానిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దాని పచ్చివాసన పోయే వరకు వేపించుకోవాలి. వేయించుకున్నాక దానిలోకి కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్ వేయించుకుని కళ్ళు ఉప్పు వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్నాక దానిలోకి మనము రైస్, నానబెట్టుకున్న రైస్ వేసుకుని తిప్పుకోవాలి. తిప్పుకుని దాంట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకుని తిప్పుకోవాలి. దీనిలో మనం ఎంతైతే రైస్ తీసుకున్నామో అంతే కొలతలతో వాటర్ కూడా పోసుకొని దీన్ని రైస్ మోడ్లో పెడితే ఒక థర్టీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి బగారా రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా బగారా రైస్ అండ్ రొయ్యల కూర చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for watching.